ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం చింతలపూడి మండలం రాఘవాపురం శివారు అంకులయ్య కొత్తగూడెంలో గ్రీన్ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి గ్రీన్ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతుల పోరాట కమిటీ నాయకులు చీకటి శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన కె శ్రీనివాస్ మాట్లాడుతూ గ్రీన్ఫీల్డ్ హైవే భూ నిర్వాసిత రైతులకు ఆర్బిట్రేషన్ ద్వారా పరిహారం పెంచి న్యాయం చేస్తామని జిల్లా కలెక్టర్ ఇచ్చిన హామీ రైతులందరికీ అమలు చేయలేదన్నారు. చింతలపూడి మండలంలోని రాఘవాపురం, ఎండపల్లి రెవెన్యూ గ్రామాల పరిధిలో కొద్ది మందికి మాత్రమే ఆర్బిట్రేషన్ ద్వారా పరిహారం పెంచి ఇచ్చారని, మిగిలిన గ్రామాల రైతులకు ఆర్బిట్రేషన్ జడ్జిమెంట్ ఇవ్వలేదన్నారు. గ్రీన్ఫీల్డ్ హైవే భూసేకరణలో రైతులకు తీవ్ర అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. పెంపుతో పాటు సర్వీస్ రోడ్లు, బోర్లు కోల్పోయిన వారికి బోర్లు, విద్యుత్ లైన్లు, ఆయిల్ పామ్, కొబ్బరి తదితర ఉద్యాన తోటలకు పరిహారం పెంపు తదితర హామీలు అమలు చేయలేదన్నారు. ఎండపల్లి గ్రామంలో గ్రీన్ఫీల్డ్ హైవే కోసం ఎర్ర చెరువులో కాంట్రాక్టర్లు ఇష్టానుసారంగా మట్టిని తవ్వివేశారని, పెద్ద పెద్ద గోతులుగా తయారు చేయడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. రైతులు వెళ్లే పుంత రోడ్లను సైతం నాశనం చేశారని చెప్పారు.
ఉన్నారు. గతంలో కూడా రైతులు మాకు పరిహారం సరిపోదని చెప్పేసి ఆందోళన చేస్తే, మీరు ఇచ్చిన పరిహారం తీసుకోండి, మేము ఆర్బిట్రేషన్ ద్వారా పరిహారం పెంచిస్తాము, అది కలెక్టర్ గారి చేతిలో అధికారం ఉన్నదని చెప్పేసి ఆ రోజున మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. మరి రైతులంతా కూడా అది నమ్మి ఇవాళ ఆర్బిట్రేషన్ ద్వారా ఆ దరఖాస్తుల్ని దాఖలు చేసుకుంటే కొద్ది మందికి మాత్రమే కొద్ది మొత్తంలో పరిహారం పెంచారు తప్ప అది కూడా పూర్తి న్యాయం జరగలేదు. ఎకరానికి 40 నుంచి 60 లక్షల రూపాయలు మార్కెట్ విలువ ఉంటే రైతులకి 20 లక్షల రూపాయల రూపు మాత్రమే పరిహారం ఇచ్చి ఇవాళ సగానికి సగం పరిహారం తగ్గించేయడం వల్ల రైతులు నష్టపోయారు. కాబట్టి మార్కెట్ విలువ ప్రకారం పరిహారం ఇవ్వాలని చెప్పేసి రైతులు కూడా ఆందోళన చేశారు. 2013 భూసేకరణ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి కోరారు. మరి ఆ రకంగా కాకుండా తక్కువ పరిహారం ఇచ్చి రైతులకి అన్యాయం చేశారు. మరి ఈ రోజు కూడా ఆర్బిట్రేషన్ సంబంధించిన జడ్జిమెంట్ ఇవ్వకుండా దాదాపు 2 సంవత్సరాలు కావస్తున్న జడ్జిమెంట్ ఇవ్వకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదని చెప్పేసి మేము జిల్లా కలెక్టర్ గారికి చెప్తా ఉన్నాం. కాబట్టి గౌరవ జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఆర్బిట్రేషన్ సంబంధించిన జడ్జిమెంట్స్ వెంటనే ఇవ్వాలి, పరిహారం పెంచాలి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ సమావేశం తరఫున మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా బోర్లు కోల్పోయిన వారికి బోర్లు, అట్లాగే సర్వీస్ రోడ్లు, అండర్ పాసులు, అట్లాగే విద్యుత్ లైన్లు, అట్లాగే ఆయిల్ ఫాము, కొబ్బరి తదితర ఉద్యాన పంటలకి పరిహారం పెంపు, ఇట్లాంటి అనేక హామీలు ఇచ్చారు. మరి ఏ ఒక్క హామీ కూడా అమలు కాలేదు. మరి ఇక్కడ క్షేత్రస్థాయిలో చూస్తే గ్రామాలకి గ్రామంలో కూడా ప్రతి గ్రామంలో కూడా ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు రావడం ద్వారా ప్రతి చోట కూడా సమస్యలు ఏర్పడతా ఉన్నాయి. ఇక్కడ ఎండపల్లి గ్రామంలో చెరువులో మట్టి ఇష్టానుసారంగా తవ్వేసిన పరిస్థితి ఉన్నది. కనీసం చదును కూడా చేయలేదు, రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. రోడ్లు రైతులు వాడుకునే పొంత రోడ్లన్నీ కూడా పాడు చేసిన పరిస్థితి ఉన్నది. అట్లాగే అండర్ పాస్లు కూడా ఇస్తా ఉన్న చోట కూడా ఇవ్వకుండా వేరే చోట మార్చే పరిస్థితి కూడా కనబడతా ఉంది. దీనివల్ల కూడా రైతులు ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. స్థానికంగా అనేక సమస్యలు వస్తూ ఉన్నాయి. కాబట్టి గ్రీన్ఫీల్డ్ హైవే రైతుల యొక్క సమస్యల్ని పరిష్కారం చేసి తగు న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో గ్రీన్ఫీల్డ్ హైవే రైతులు మరో దశ ఉద్యమానికి కూడా సన్నద్ధం అవుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు కొవ్వూరు భద్రాచలం సంబంధించిన రైల్వే లైన్ కూడా వస్తుంది. ఈ ప్రాంతం అంటే ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే వెంబడే ఆ రైల్వే లైన్ కూడా వస్తుందని చెప్పేసి వాళ్ళ ప్రచారం జరుగుతూ ఉన్నది. వార్తలు రావడంతో కూడా రైతుల గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే భూమి కోల్పోయి కనీసం తగిన పరిహారం రాక తీవ్రంగా నష్టపోయిన ఈ భూ నిర్వాసిత రైతులు మరొక రైల్వే లైన్ రావడం పేరుతో కూడా భూసేకరణ చేస్తారని చెప్పేసి వార్తలు రావడంతో కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ఆ రకంగా కూడా రైతులకు అన్యాయం చేస్తే కనుక మీ ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి వాస్తవ విషయాల్ని రైతులకు చెప్పి ఆ రకంగా చట్ట ప్రకారం భూసేకరణ చేయాలి తప్ప చట్ట వ్యతిరేకంగా చట్ట విరుద్ధంగా భూసేకరణ చేసి రైతుల నోట్లు మట్టి కొట్టే విధానాలని ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ అట్లా చేయడం సరైన పద్ధతి కాదు. లేని పక్షంలో భవిష్యత్తులో కూడా ఈ రైతుల ఐక్యతను మరింత పెంచి ఇవాళ భూసేకరణకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పేసి సందర్భంగా మేము రైతు సంఘంగా తెలియజేస్తా ఉన్నాం. ఉంటుంది. లేదు, మన ఈ వరి కోత మిషన్లు ఉన్నాయి. ఈ వరి కోత మిషన్లు కూడా పెద్ద పెద్ద యంత్రాలు వస్తున్నాయి. మీరు చిన్న అండర్ పాస్ ఇస్తే దాంట్లో ఎలా వెళ్తాయి? కాబట్టి మీరు ఏదో ఎలుకలు లేకపోతే ఇతర చిన్న చిన్న పక్షులు దూరే అండర్ పాస్లు ఇస్తే మాకు కుదరదు, పెద్ద పెట్టాలని అడిగారు. ఆ రోజు ఏం చెప్పారంటే కిలోమీటర్ ఒక అండర్ పాస్ వస్తుంది, మీకు ఎక్కడైనా అండర్ పాస్ అవైలబిలిటీ కావాల్సి వస్తే దాన్ని మేము ఇస్తామని చెప్పారు. తర్వాత కరెంటు లైన్లు ఇటు నుంచి అటు మార్చాల్సి అని ఉంటే అది డిపార్ట్మెంట్ బాధ్యత తీసుకుంటుందని చెప్పారు. అట్లా బోర్లకు సంబంధించి అంటే దీంట్లో బోర్ ఎవరైతే పోయిందో ఈ బోరు పోయిన వాళ్ళకి జలకళ పథకంలో పెట్టి ఉచితంగా బోర్ వేపిస్తాం అని చెప్పారు. అంటే అప్పుడు మనం ఎంత భూమి ఉంటే ఇస్తాము, అంత భూమి ఉంటే ఇస్తాము అని ఏం చెప్పలే. ఈ వీళ్ళు ప్రత్యేక కేసులుగా పరిగణలోకి తీసుకుని ఇప్పుడు 5 ఎకరాల లోపే ఉన్న వాళ్ళకే మేము జలకళ బోర్ ఇస్తామన్న నిబంధన ఉందనుకోండి, కానీ ఇందులో ప్రత్యేక కేసుగా తీసుకుని దాన్ని సడలింపు చేసి ఆ రైతు పెద్ద రైతు అయినా బోర్ వేస్తామని చెప్పారు. జలకళలో బోరు ఇస్తామని చెప్పి చెప్పారు. అట్లాగే మన వాళ్ళు అప్పుడు నిర్దిష్టంగా అడిగింది ఏంటి, చెరువు సమస్యలు అడిగారు. చెరువు మీద వంతెనలు కానీ ఈ నిర్మాణాలు కూడా లేకపోతే కనుక ఇబ్బంది పడతాం కదా, అవి కూడా మాకు చేయాలన్నారు. ఇంకోటి ప్రధానమైన సమస్య ఏమొచ్చింది,
హామీలు చేసుకెళ్లారండి, పాయింట్లు పెట్టెళ్ళారు సార్.
ఆ రోజు కొన్ని నిర్దిష్టమైన హామీలు ఇచ్చాడు ఆయన. ఇప్పుడు ఒక కలెక్టరు దాదాపు 3 గంటలు 4 గంటలు జరిగింది. ఎన్ని గంటలు జరిగిందండి?
3 గంటలు 3.5 గంటలు.
3 గంటలు 3.5 గంటలు జరిగింది. కలెక్టర్ 3.5 గంటలు మనం మీటింగ్లో కూర్చొని చర్చించడం అనేది మనం చూసి ఉండం. వాస్తవం చెప్పాలంటే మనం అన్ని గ్రామాల రైతులు వెళ్ళాం. అయితే ఆ రోజు కూడా చాలా దుర్మార్గంగానే వ్యవహరించారు.
ఊరికొక.
అయితే గత ప్రభుత్వ కాలంలో పరిష్కారం కాలేదు. సరే, మనం ఏంటంటే మనకి గ్రీన్ఫీల్డ్ హైవే పనులు ప్రారంభం అవడం, మనకి పర్యావరణం అనుమతుల కోసం అని చెప్పేసి.
గండిజర్ల మధ్యలో రెస్ట్ పాయింట్ వచ్చింది. దానివల్ల మనకు రెస్ట్ పాయింట్ వచ్చింది. అండర్ పాస్లు రెండు ఇవ్వాల్సింది రెండు ఇవ్వకుండా ఆపేసేసి సర్వీస్ రోడ్లు ఇస్తామని చెప్పారు. అది మట్టి రోడ్డు వేస్తా ఉన్నారు. మట్టి రోడ్డు వేయలేదు, సర్వీస్ రోడ్లు ఇవ్వట్లేదు. ఆ పనులు చూస్తే పనులు చేస్తున్నారు. మాకు అటే పక్క ఇటే పక్క పైపులు వేసుకోవడానికి అనుకూలంగా చేస్తా ఉన్నారు. అది చేయలేదు. అసలు కలెక్టర్ గారు ఇచ్చిన హామీలు ఏది నెరవేర్చలేదు. ఆర్బిట్రేషన్ వేసిన కొంత గండిజర్లలో చాలామంది రైతులకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఆర్బిట్రేషన్ అసలు జడ్జిమెంటే ఇవ్వలేదు దానికి. రేచర్ల, వెంకటాద్రిగూడెం, వెంకటాపురం, ఎండపల్లి ఈ రైతులకి అసలు అమౌంట్ ఇవ్వలేదు ఆర్బిట్రేషన్ డబ్బులు. అవి తొందరగా ఇప్పించవలసిందిగా కలెక్టర్ గారిని కోరుతున్నాం. అదేవిధంగా ఈ రైల్వేకి రైల్వే ట్రాక్ వేస్తామని వార్తలు వస్తున్నాయి. అది తీసుకుంటే రైతులు తీవ్ర నష్టపోతాం. అది తీసుకున్న దానికి సరైన నష్టపరిహారం ఇవ్వకపోతే మాత్రం ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాము. ఇంకా ఉధృతంగా చేద్దామని అనుకుంటున్నాం.